టీడీపీ పార్టీకి భారీగా విరాళం ఇచ్చారట junior NTR. Junior NTR Telugu Desam party కోసం ప్రత్యేకమైన విరాళం ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, వైసీపీ అప్పుల్లో ముంచి వెళ్ళిపోయింది వెళ్ళింది కానీ ఇంత భారీ అప్పుల్లో ఉండగా పెట్టుబడుల కోసం మరి చంద్రబాబు నాయుడు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే దేశానికి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఇప్పటికే వైసీపీ ప్రభుత్వం చాలా అప్పులు తీసుకుంది. మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వానికి అప్పులు మిగిల్చి వెళ్ళింది కాబట్టే మళ్ళీ కొత్తగా ఉన్న ప్రభుత్వం అప్పులు చేసి ఇబ్బందులు తెచ్చుకోలేదు. అందుకే పెట్టుబడులను స్వీకరించడానికి అందరినీ అయితే కోరుతున్నారు నారా చంద్రబాబు నాయుడు. పరిపాలనలో తను ఇచ్చిన హామీలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే ఇప్పుడు డబ్బులు చాలా కీలకం. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల అభివృద్ధి కోసం జూనియర్ ఎన్టీఆర్ ముందుకొచ్చారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని అభివృద్ధి చేసేందుకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి యాభై కోట్ల భారీ విరాళాన్ని ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఈ యాభై కోట్ల విరాళం ద్వారా ఖచ్చితంగా ఎన్టీఆర్ మన తెలుగుదేశం ప్రభుత్వానికి మంచిగా సపోర్ట్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు మన జూనియర్ ఎన్టీఆర్కి భారీగా విరాళం ఇచ్చినందుకు కృతజ్ఞతలు వ్యక కృతజ్ఞతలు వ్యక్తం చేసినట్టుగా అయితే సమాచారం. జూనియర్ ఎన్టీఆర్ చేసిన ఈ సాయం ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వాన్ని మరింత యాక్టివ్గా ముందుకెళ్లేలా చేయగలుగుతుందంటూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో ఎన్టీఆర్ని అటు తెలుగుదేశం కార్యకర్తలు, నందమూరి నారా కుటుంబ సభ్యులు కూడా మెచ్చుకోవడం సంచలనంగా మారింది.